నమస్కారం, NR news కి స్వాగతం. రాష్ట్ర సాంస్కృతిక విభాగం అధ్యక్షులైన రసమయిపై ఆరోపణలు చేయడం తగదని, ఎవరైనా ఇకపై ఇలా చేస్తే తీవ్ర పరిణామాలుంటాయని నల్లగొండ జిల్లా సాంస్కృతిక విభాగం సభ్యులు అన్నారు. స్థానిక నల్లగొండ ప్రెస్ క్లబ్ యందు విలేకరుల సమావేశంలో నల్లగొండ జిల్లాకి చెందిన రాష్ట్ర సాంస్కృతిక విభాగ సభ్యులు పైలం సంతోష్ పుష్పగారు మాట్లాడుతూ, రాష్ట్ర విభాగ అధ్యక్షుడైన రసమయి బాలకిషన్ పై కొందరు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని, ఇది తగదని, తెలంగాణ ఉద్యమంలో తామందరూ కాలికి గజ్జ భుజాన గొంగడితో ఊరూర తిరిగి పనిచేశామన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, జర్నలిస్టు మిత్రులందరికీ కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి తరపున, నల్గొండ జిల్లా తరపున కళాభివందనాలు తెలియజేస్తూ, గత 4-5 రోజులుగా తెలంగాణ సాంస్కృతిక సారథి పైన ఒక తప్పుడు ప్రచారం అనేది జరుగుతుంది, అవాస్తవాలు ప్రచారం అవుతున్నాయి. మొన్నటికి మొన్న 10వ తారీఖు నాడు హైకోర్టులో కొంతమంది వ్యక్తులు తెలంగాణ సాంస్కృతిక సారథి పైన ఒక విషయంలో కేసు వేయడం జరిగింది. బహుశా వాళ్ళకు ఉద్యోగాలు రాలేదు, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళ మీద కేసు వేయడం జరిగింది. ఉద్యోగాలు వచ్చిన వాళ్లకు కోర్టు అనుకూలంగా మరి తీర్పునివ్వడం జరిగింది. అయినా కానీ వాళ్ళు సారథి పైన, సారథిలో ఉన్నటువంటి సారథి చైర్మన్ పైన, రసమయి బాలకిషన్ పైన కూడా మరి అవాస్తవాలు, నిరాధార ఆరోపణలు చేస్తున్నారు. వీటన్నిటిని కూడా ముందుగా మేము నల్లగొండ జిల్లా తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి నల్లగొండ జిల్లా కళాకారులు రెండు టీములు ఇవి. ఒకటి నకిరేకల్ టీం ఉంది ఇక్కడ, ఒకటి నల్లగొండ మిర్యాలగూడ టీం ఉంది ఇక్కడ. రెండు టీములు ఉన్నాయి ఇక్కడ. ఒకటి మాగి శంకరు టీము, ఒకటి పైలం సంతోషు టీము. ఈ రెండు టీములు ఇక్కడ ఉన్నాయి. 22 మంది కళాకారులు ఇక్కడ మేము ఈరోజు హాజరైనాము. మేము ముక్తకంఠంతోనే ఈ మా పైన సారథి పైన చేస్తున్నటువంటి అవాస్తవాల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఇక్కడ ఉన్న కళాకారులందరూ కూడా అహర్నిశలు తెలంగాణ కోసము కాలికి గజ్జె కట్టుకొని, మరి భుజాన గొంగడి వేసుకొని ఆట ఆడి పాట పాడి తెలంగాణ కోసము నిజాయితీగా పనిచేసిన కళాకారులే ఇక్కడ ఉన్నారు. ఇటువంటి కళాకారులందరినీ కూడా ఉద్యమం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం మరి జరిగిన అలుపెరగని ఉద్యమంలో మరి కాయ కష్టం చేసిన కళాకారులే ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఇటువంటి కళాకారులను గుర్తించి, ఉద్యమ కళాకారులుగా గుర్తించి కేసీఆర్ గారు, మన తెలంగాణ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కష్టపడ్డ కళాకారులకు, తెలంగాణ కోసము ఆడిపాడిన కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి ఒక తెలంగాణ సాంస్కృతిక సారథిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సారథిలో మా అందరికి కూడా ఉద్యోగాలు వచ్చినాయి. ఇక్కడ ఉన్నటువంటి కళాకారులందరూ కూడా మరి సారథి ఉద్యోగాలలో నియామకాలలో అందరూ కూడా ఇక్కడ మరి అర్హతను బట్టే అక్కడ రిక్రూట్మెంట్ అయినటువంటి కళాకారులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఇక్కడ ఉన్న కళాకారులు మొత్తం కూడా మీ అందరికీ కూడా తెలుసు. మరి తెలంగాణ ఉద్యమంలో నల్లగొండ కేంద్రంలో కానివ్వండి, నకిరేకల్ కేంద్రంలో కానివ్వండి, జరిగిన ఉద్యమంలో వీళ్ళందరూ కూడా దెబ్బలు తిన్నారు, లాఠీ చార్జీల పాలైనరు, జైలు పాలైనరు, కేసుల పాలైనరు, ఉపవాసాలు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడరు. అయినా కానీ తెలంగాణ కోసం పాట మానుకోలేదు. అటువంటి కళాకారులకే తెలంగాణ ప్రభుత్వము ఉద్యోగాలు ఇచ్చింది. మరి అటువంటి ఉద్యోగాలు ఇచ్చి బతుకుతెరువు చెప్పినటువంటి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూనే, ఉద్యోగాలు రాని వాళ్ళు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలంటే దాన్ని మేము కూడా సమర్థిస్తాం. కానీ వచ్చి బతుకు తెరువు పొందే వాళ్ళని చెడగొట్టాలని చూసేటువంటి వాళ్ళని మేము వాళ్ళు ఇలా మీడియాలో కూడా మరి వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దాన్ని మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. వాస్తవంగా కోర్టు తీర్పు కూడా ఏమిచ్చింది? సారథికి అనుకూలంగా ఇచ్చింది. ఏమిచ్చింది? 550 మంది కళాకారులను కూడా చట్టబద్ధత కల్పించాలని చెప్పి కోర్టు కూడా ఆనాడు మొన్న 10వ తారీఖు నాడు మరి కోర్టు కూడా వీళ్లకు అన్ని రకాల సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పి, వీళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి కూడా కోర్టు మరి నిర్ణయం చేయడం జరిగింది. కోర్టు ఎప్పుడు కూడా సంస్కృత సారథిని రద్దు చేయమని కానీ లేకపోతే ఆ ఉద్యోగాలు చెల్లవని కానీ మాట్లాడలేదు. ఇదంతా కూడా వక్రీకరించబడ్డది. ఇదంతా కూడా మరి ఒక రకంగా చెప్పాలంటే కొన్ని పత్రికల వాళ్ళు, కొంతమంది మీడియా వాళ్ళు దీన్ని పనిగట్టుకొని సారథి ఉద్యోగాలు రద్దయ్యాయని చెప్పి, చెల్లవని చెప్పి, మళ్ళా రీ రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి మళ్ళీ తప్పుడు వాస్తవాలతోనే రాయడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తున్నాం. కోర్టు అలా అనలేదు. మా సారథి కళాకారులు కోర్టు తీర్పు వెలువడే ముందు కూడా కోర్టులో ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వయంగా మరి నిన్న సమావేశం పెట్టుకున్నాం మేము, స్టేట్ సమావేశం జరిగింది, అక్కడ కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి మరి వాళ్ళ ఈ రకంగా ఈ సారథి 550 మంది కళాకారులు ఇవాళ ఇక్కడ వీళ్ళకు జీవనవృత్తి కల్పించబడ్డది. అటువంటి కళాకారుల బతుకుల్లో మన్ను కొట్టాలని చూస్తే ఈ కళాకారులను చూస్తూ ఊరుకోమని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఆ రకంగా కొంతమంది ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వాళ్ళు మరి పని కట్టుకొని సారథి పైన వీళ్ళు ప్రభుత్వము సంక్షేమ పథకాలని ప్రచారం చేయమని చెప్పి మాకు ఉద్యోగం ఇచ్చింది. 100కి 100 వాళ్ళు మేము నిజాయితీగా పనిచేస్తున్నామండి. తెలంగాణ కోసం ఏ విధంగా అయితే మరి మేము ఆ ఉద్యమంలో ఏ విధంగా అయితే ఆ పోరాటంలో ఏ విధంగా అయితే గజ్జగట్టుకుని ఆడిపాడినామో అదేవిధంగా ప్రజలకు ప్రభుత్వ పథకాలని మరి ఆరోగ్య తెలంగాణ, ఆకుపచ్చని తెలంగాణ, బంగారు తెలంగాణ కోసము ప్రభుత్వం ఏదైతే పాటుపడుతుందో దానిలో భాగంగానే ప్రభుత్వ పథకాలని మేము ప్రజల్లోకి తీసుకుపోతున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా వేముల పుష్ప మీ ముందు ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది.
మీడియా మిత్రులు అన్నలందరికీ దండాలు. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలిసే అవకాశం వచ్చింది. సారథి పైన వస్తున్న ఆరోపణల్ని మేము ఖండిస్తూనే ఒక ఉద్యమ నాయకుడు ఒక 22 ఏండ్ల 23 ఏండ్ల నా 38 ఏండ్ల జీవితంలో ఇక్కడ ఉన్న కళాకారులు అందరూ సీనియర్ కళాకారులే. నాతో పాటు ఒక 22 ఏండ్లు 23 ఏండ్ల తెలంగాణ ఉద్యమంలో అనేక కష్టాలను ఓర్చి ఏ రోజు ఏ స్వార్థానికి ఆశించకుండా ప్రజల పక్షాన నిలబడి కాలుకు గజ్జె కట్టుకొని భుజాన గొంగడేసుకొని ఆడి పాడిన కళాకారులం మేము. ఏ రోజైతే భుజాన గొంగడేసుకొని కాలుకు గజ్జె కట్టుకున్నామో ఈరోజు అదే గొంగడేసుకొని అదే కాలుకు గజ్జె కట్టుకొని ప్రజల పక్షాన నిలబడుతున్న కళాకారులం మేము. ఇక్కడ మీడియా ద్వారా ప్రజలకు, ప్రజాస్వామిక వాదులకు మేం పాటలు పాడుతుంటే చప్పట్లు కొట్టిన మా అమ్మలు, మా అన్నలు మమ్మల్ని హక్కులు చేర్చుకొని ఊర్లల్లో మేము పోతే మా కన్న తల్లి తండ్రుల కంటే ఎక్కువగా బువ్వ పెట్టి సాదుకొని ఈ రోజు వరకు మేము పాట పాడడానికి దోహదపడుతున్న, ఈ రోజు వరకు ఇలా మేము బతికి ఉన్నాం, ఒక స్థానాన్ని ఒక కళాకారుడుగా జీవించడానికి తోడ్పడ్డ అమ్మలందరికీ పాదాభివందనం చేస్తూ నేను మీడియా పక్షాన మీకు ఒకటి తెలియజేయదలుచుకున్నాం. ఒక ఉద్యమ నాయకుడు 14 ఏండ్లు 15 ఏండ్లు తెలంగాణ రాష్ట్రం కోసం ఒక నిబద్ధతగా కొట్లాడిన ఉద్యమ నాయకుడే ఈరోజు ముఖ్యమంత్రి గారు అయిండ్రు. మేము ఆ రోజు కడుపుకు ఎండగట్టుకొని తిండి లేని రోజులెన్నో, నిద్ర లేని రోజులెన్నో, దెబ్బలు తిన్న రోజులెన్నో, నిద్రపోకుండా పోలీసు పహారాలు మేమున్న కిరాయిండ్ల చుట్టూ తిరిగిన రోజులెన్నో, పారామిలిటరీ బలగాలతో తొక్కించుకున్న రోజులను చూసిన ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఆ కష్టాల్లో మా తోడు తను ఉన్నారు, తన తోడు మేమున్నాము. జేఏసీ నుంచి మొదలుకుంటే కోదండరాం సార్, ఈరోజు నిన్న మొన్నటి వరకు చనిపోయిన Jadhav sir, professor Jayashankar sir, Telangana ఉద్యమంలో ఉన్న మేధావులందరూ మేము ఆడి పాడిన మా కళను చూసిన వాళ్ళే, మమ్మ కన్న బిడ్డల్లాగా కాపాడుకున్న వాళ్ళే. ఈ అన్ని చూసిన ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 1200 మంది బిడ్డల అమరత్వం సాక్షిగా వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఆడి పాడిన కళాకారులు ఏ రోజు వీళ్ళు ఏమీ ఆశించలేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక వీళ్ళ కళ బంగారు తెలంగాణ పునర్నిర్మాణానికి ఉపయోగించాలి, ఈ పాట ద్వారానే ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువేయాలనుకున్న ముఖ్యమంత్రి గారు ప్రజలకు చేరువేస్తూనే, ప్రజల్ని చైతన్యపరుస్తూనే, వీళ్లకు బతుకు తెరువునిస్తూనే ఈ తెలంగాణ యావత్ తెలంగాణని ఏకం చేసి బంగారు తెలంగాణలో భాగస్వామ్యం చేయాలంటే పాట తూటాలాగా వేలుతుంది, అది పాట ప్రజల గుండెల కత్తుకుంటుంది అనుకున్న ముఖ్యమంత్రి గారు మాకు ఒక ఉద్యోగ అవకాశాన్ని ఇచ్చి కన్న తండ్రిలాగా ఈరోజు మమ్మల్ని ఆదుకున్నారు. ఈ ఆదుకున్న దాంట్లో సారథి పుట్టుక నుంచే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ఉద్యోగాలు నోటిఫికేషన్ వేసి అదేం సాదాసీదాగా జరిగింది కాదు. నోటిఫికేషను దాదాపు 150 పేజీల స్పైడర్ ఒక బైండ్ చేసినటువంటి రిపోర్టు తోటి మేము సారథి ఆఫీస్కు మెట్లెక్కినాం. గవర్నమెంట్ ఆఫీసు సారథి ఒక సాంస్కృతిక శాఖ మెట్లెక్కినాం. సారథి ఆఫీస్ అంటే ఒకటి ఉంటుందని, కల్చరల్ రంగం అంటే ఒకటి ఉంటుందని, అది కళాకారుల కోసం పనిచేస్తుందని కానీ లేకపోతే దాని నుంచి మేము ఏ రోజు ఒక్క రూపాయి ఆశించిన వాళ్ళం కాదు. జీవితంలో ఆశించి కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు. కానీ ఈరోజు ఆ సారథిలో ఐఏఎస్ ఆఫీసర్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ మమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మా రికార్డులు చూసి అందరూ అట్లా ఎన్నుకొని ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు మేము సారథి ఉద్యోగులుగా ఉన్న వాళ్ళం. ఈరోజు కేసులేసి కోర్టు మెట్లెక్కిన మా తోటి కళాకారులు అరాకొర అన్యాయం జరిగింది, ఒక్కరిద్దరు మిస్ అయినరు అన్నమాట వాస్తవమే, దాన్ని కూడా మేము ఏకీభవిస్తున్నాం. నేను ఒక ఉదాహరణ చెప్తా. మన నల్లగొండ జిల్లాలో ఒక ఇద్దరు ముగ్గురు కళాకారులు ఉన్నారు. వాళ్ళకి అన్యాయం జరిగింది, ఈరోజు ఉద్యోగం రాలేదన్నమాట వాస్తవం. ఎందుకు ఉద్యోగం రాలేదు వాళ్ళకు? వాళ్ళ దగ్గర ఫైల్ లేదు. ఉద్యోగాలు వస్తాయి, రేపు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మనం ఇలా ఫోటో దిగిన ఫోటో ఫైల్ చేసుకోవాలని కానీ రికార్డ్ చేయాలని కానీ ఎవరమేం అనుకోలేదు. కొన్ని ఉద్యమ సమయంలో కొంతమంది ఆ రికార్డు మెయింటైన్ చేసే వాళ్ళ దగ్గర కొన్ని ఫోటోలు ఉండి, లేకపోతే సెల్ ఫోన్లు ఉన్న వాళ్ళు, మీడియా దగ్గర సేకరించిన వాళ్ళు, 3 నెలల కాలం అంతా మేము రికార్డు సేకరించి నల్లగొండ జిల్లా కళాకారులం అందరం ఎవరి ఫోటోలు ఎక్కడున్నాయి, ఎవరి ఫోటోలు ఎక్కడున్నాయి, కటింగ్లు ఉన్న వాళ్ళని డివైడ్ చేసి ఒక ఫైల్ చేసుకొని 150 పేజీల ఫైల్ ఒక్కొక్క కళాకారుడిది 150 పేజీల ఫైలు సారథి ఆఫీస్లో ఉన్నది నల్లగొండ జిల్లా కళాకారులది. అట్లా లేని పిల్లలకు మేము జిరాక్సులు ఇచ్చి వాళ్ళకు పెన్ డ్రైవ్లో ప్రింట్లు ఇస్తే అవి తీసుకోరు, ఏమొస్తుందిలే ఆ 2000 1500 ఇచ్చేదానికోసం ఆఫీస్ మెట్లెక్కి సారథి ఆఫీస్ దాకా పోవడం అవసరమా అని అనుకొని ఒక తెలియని తనం నుంచి మిస్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగం ఇవ్వమని మేము అప్లికేషన్ చేసినాం. అట్లా ఫైల్ మిస్ చేసుకుని రికార్డు లేక ఆ ఇంటర్వ్యూ అప్పుడు రికార్డు చూపెట్టలేక మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వమని మేము ఈ రోజు వరకు కూడా సపోర్ట్ చేస్తున్నాం. అట్లా ఒక రకం వాళ్ళు ఉంటే ఇంకొక రకమైన వాళ్ళు వచ్చిన 25,000 సరిపోదని నేను వాళ్ళ పేర్లు ప్రస్తావించలేదు. వాళ్ళు మా కులం బిడ్డలే, మా కోసం తెలంగాణ, మాతో పాటు తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన వాళ్ళే. 25,000 వచ్చి ప్రభుత్వ ఉద్యోగం అంటే ఒక నియమ నిబంధనావళి ఉంటుంది. ఆ రూల్స్ ప్రకారం ఖచ్చితంగా పనిచేయాలి. మనకి ఇష్టం ఉన్నట్టు పనిచేయడానికి ఉండదు. ప్రభుత్వ వ్యతిరేక విధానాలు పాల్గొంటే ఉద్యోగంలో కొనసాగడం ఇబ్బంది అవుతుంది. అట్లా ఆ కండిషన్లో తట్టుకోలేక ఉద్యోగాలు ఈరోజు ప్రెస్ మీట్లు పెడుతున్న వాళ్ళు, ఈరోజు మాట్లాడుతున్న వాళ్ళు ఆ కండిషన్లు తట్టుకోలేక బయటికి పోయిన వాళ్ళు, 25,000 మాకు సరిపోవు, మేము బయట ఉంటే ఇంకెక్కువ సంపాదించుకుంటామని పోయిన వాళ్ళు. నేను ఒక శాసనసభ్యుని సాచరిగా చెప్తున్నా, నాకు 25,000 రూపాయలు చాలా ఎక్కువ. నా పిల్లలు నేను చదివించుకోగలుగుతున్నా, నా కుటుంబానికి నేను చేదోడు వాదోడుగా ఉండగలుగుతున్నా. నేను నా జీవిత కాలంలో 25,000 నా అకౌంట్లో నేను ఎన్నడూ చూడలేదు. ఒక శాసనసభ్యుని భార్యగా చెప్తున్నా. అట్లనే ఒక సారథి కళాకారుడుగా అట్లా చూస్తూనే ప్రజల పక్షాన్ని నిలబడాలన్న కోరిక, చిన్నప్పటి నుంచి నేర్చుకున్న తత్వం, అందరం కళాకారులం, అందరం ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళమే, కొట్లాడిన వాళ్ళమే. నేను మీడియా తరపు నుంచి మీకు అందరికి ఒక చిన్న విజ్ఞప్తి చేయదలుచుకున్నా. ఏమని, మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు, మేము రోడ్డు మీద ధర్నాలు చేసినప్పుడు 22 ఏళ్ళు 23 ఏళ్ల కాలంలో తెలంగాణ పక్షాన నిలబడి అనేక ప్రజా ఉద్యమాల్లో పనిచేసి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని కొట్లాడినప్పుడు ఎవరైతే మమ్మల్ని జైళ్ళల్లో పెట్టించిండ్రో, ఎవరైతే మమ్మల్ని దెబ్బలు కొట్టించిండ్రో, ఎవరైతే మమ్మల్ని భూతమాటలు అన్నరో, ఈ రోజు కేసులు వేసిన వాళ్ళ వెనకాల ఉండి నడిపిస్తున్నది కూడా వాళ్ళే. ఎవరైతే ప్రతిపక్ష లీడర్లు ఉన్నారో, కొన్ని పార్టీల వాళ్ళు ఉన్నారో, ఈ రోజు కూడా మమ్మల్ని ఇంకా వెంటాడుతూనే ఉన్నారు, వేధిస్తూనే ఉన్నారు. మేము ఆ రోజు ప్రజల పక్షాన్నే ఉండి కొట్లాడుతున్నాం, అదే గ్రామాలకు వెళ్ళి పాటలు పాడినాం, ఈ రోజు కూడా అదే గ్రామాలకు వెళ్ళి పాటలు పాడుతున్నాం. ఇట్లా ప్రభుత్వాన్ని కానీ ఇప్పుడు కళాకారులుగా గోషి గొంగడేసుకొని భుజాల పాటలు పాడుతున్న వాళ్ళం, ప్రజల పక్షాన్ని నిలబడుతున్నాం. ఇంతకుముందు ప్రభుత్వ పథకాలు ఎట్లా వచ్చునో, ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలన్నది, ఎట్లా ప్రజలకు చేరువవ్వాలనో తెలిసేది కాదు. కానీ ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య మేము వారధులం, సారథి కళాకారులం. అది ప్రజలకు వివరించేలాగా ఇలా రైతు బీమా వస్తే ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎట్లా నామినీ పెట్టుకోవాలి, దానికి ఎట్లా చేయాలి, సర్వేలల్లో పాసు పుస్తకాలు రాకపోతే ఎందుకు రాలేదు, కొన్ని రోజులు వెయిట్ చేయమని ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఈరోజు గ్రామాలకు వెళ్ళి నెలలో 25 రోజులు మేము ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాం. మేము ప్రజలకు మమ్మల్ని సాదుకొని పెంచి పెద్ద చేసి మా కుటుంబాలను వదులుకొని మా అమ్మా నాన్నలుగా సాధిన ప్రజల ముందు మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం. కోర్టు తీర్పున ఇచ్చిన తీర్పుని సంతోషంగా వివరించిండు. కోర్టు సారథి కళాకారులకు అనుకూలంగానే ఇచ్చింది. కోర్టు మా పక్షాన ఉన్నది. టీఏడిఏలు ఇవ్వమన్నది, వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులు చేయమన్నది, వాళ్ళకి 25,000 జీతం కాకుండా జీతం కూడా పెంచమన్నది. అదే సందర్భంలో ఇంకా న్యాయంగా కొట్లాడి ఒక ఎవిడెన్స్ ఉన్న వాళ్ళ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ రిక్రూట్ చేసుకోమని కోర్టు చెప్పినది. దాన్ని వక్రీకరించి రాయొద్దు. మీరందరూ మీడియా మిత్రులందరూ చూసిండ్రు, ప్రత్యక్ష సాక్షులు మీరే. మీడియా చూస్తున్న, మీడియాలో పనిచేస్తున్న వాళ్ళు కానీ, ఈరోజు మీడియా ముందున్న ప్రజలు కానీ మీరే ప్రత్యక్ష.